దేవుని పాదాలు ఇవన్నీ.
నిన్న మైలేజ్ కాలే, ఇవాళ పొద్దున మైలేజ్.
సో ఇది దేవుడు. కనిపిస్తున్నావు? పెట్టు, నాకు
సరే, సరే.
బోనాలు వచ్చినాయి. సో ఇక్కడ బోనం చేసుకోవాలనుకున్న వాళ్ళందరూ ఐదు చుట్లు తిరిగి దేవుని దగ్గర తిరిగి వెళ్తారన్నమాట. బాబా, ఇగో సిరి వాళ్ళ బండి వెనుక్కుంది, అటు అన్నయ్య వాళ్ళది. ఇది స్వామి మాలేసుకున్నారు.
శ్రీరామ్, అందరూ మన అక్కని సపోర్ట్ చేయండి.
మమతక్క ఛానల్ కూడా చెప్పారా?
మమతక్క ఛానల్ కూడా సపోర్ట్ చేయండి.
Thank you. మీరు మాలలు ఉన్నారు కాబట్టి ఇక బాయ్ బాయ్ స్వామి గారు, thank you. Happy Ugadi బావా, హ్యాపీ ఉగాది. వీడియో ఇస్తాను. Thank you, same to you. Nani, Nani ఉన్నాయిగా బండ్లు మాయి. బాబాయ్, నెక్స్ట్ అన్నయ్య, నెక్స్ట్ తమ్ముడు, తమ్ముని బండి. రాజన్నోళ్ళ బండి. ముఖం కనిపిస్తలేదు రాజన్నది. మంచిగా వస్తాను కథం. లాస్ట్ ఈ బండి. ఇంకా ఉన్నాయి, ఇంకా వస్తాయి, ఇంకా బాగా వస్తాయి. అన్నలు అక్కలకి అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. ఈసారి లేట్ అయింది, అసలు వ్లాగ్ తొందర స్టార్ట్ చేయలేదు. మా ఊరి మల్లన్న జాతర మస్తు ఉంటుంది ఇలా. సో మీకు తెలిసిన విషయమే, ప్రతి ఇయర్ మా తిరుమలాపూర్లో మల్లన్న జాతర జరుగుతుంది. 2 డేస్ అంటే 3 డేస్. ఒకరోజు దేవుణ్ణి ఊరేగింపుతారు, ఒకరోజు బండ్లు తిరుగుతాయి, ఒకరోజు పట్నం ఎత్తారు. సో ఈరోజు సెకండ్ డే అన్నమాట. నేను నిన్న వ్లాగ్ చేద్దాం అనుకున్నా కానీ బిజీ షెడ్యూల్, మీకు తెలిసిన విషయమే. మన మమతక్క ఛానల్ రిలీజ్ అయింది. సో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా మమతక్క ఛానల్ది, పోయి లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేసుకోరి మన మమతక్క ఛానల్ని. ఇప్పుడైతే గుండెకాడికి పోదాం. ఇక బండ్లు స్టార్ట్ అయినాయి అన్నమాట తిరగడానికి. ఇప్పుడు నేను గుండెకాడికి పోతున్నా. ఇంటికాడ ఉండి తీద్దాం అనుకున్నా కానీ టైం. ఇక పొద్దుగాల అవ్వ బూరెలు చేసింది, తిన్నాం, చేసినాం, అంత అయిపోయింది. ఇక డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళినాక చూపిస్తా. సో ఆలోపు మన మమతక్క ఛానల్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ సపోర్ట్ వల్లనే మమతక్క ఛానల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో రేపు కూడా పట్నాలు ఉంటాయి. సో ఇది ఫస్ట్ వీడియో, అంటే పార్ట్ 1, పార్ట్ 2 కూడా రిలీజ్ చేస్తా. ఇప్పుడైతే మా టెంపుల్, బండి ఎట్లా తిరుగుతాయి, ఎంత క్రష్ ఉంటుంది అన్నది మొత్తం చూపిస్తా, చూడుర్రి. మంచి జరుగుతుంది, చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అందరు అడుగుతారు మీది ఏ ఊరు జాను అక్కని, ఇంకొంతమందికి డౌట్ ఉంది. మాది జగిత్యాల డిస్ట్రిక్ట్ తిరుమలాపూర్, అంటే గొల్లపల్లి మండలం అన్నమాట.
పదమా పాలి పోయినాక చూపిస్తా. మీకు ఐడియా ఉందా? ఇది మా మర్రి చెట్టు అన్నమాట. ఇక్కడ పెద్ద పుల్లు ఎత్తారు కదా, సో ఇక్కడ నుంచి ఇటు అక్కడ కనిపిస్తున్న తొవ్వు ఉందా రైట్. సో ఈ రైట్ అసలు ఫస్ట్ పాతిల్లు ఇక్కడనే ఉండే, పాతిల్లు ఇక్కడనే ఉండే కానీ ఇక ఆడగట్టుకున్నాం. ఇగో ఇది, ఇగో ఈ సంధి ఇట్లా పడి ఇట్లా వస్తారు. ఫుల్ మంది వచ్చినట్టురు. ఇక మా పాత వాడకట్ట అన్నమాట ఇది. సో ఎందుకంటే మా పాతిల్లు ఇక్కడనే ఉండే కాబట్టి మీరు ఆల్రెడీ నా హోమ్ టూర్ చూసిర్రు, నా పరిచయం వీడియో కూడా చూసినప్పుడు నేను చూపించిన కదా పాతిల్లు ఇక్కడనే. సో ఇదే సందులో దేవుణ్ణి టెంపుల్ ఉంటుంది, దేవుని కూడా ఇటే ఉంటుంది. మా పాతిల్లు చూపిస్తా చూడు. ఇది మా ఇల్లు ఒకప్పుడు మా పాతిల్లు అంటే ఇట్లా ఉండకపోతుండే, దీన్ని ఇప్పేసి మంచిగా కట్టిల్లు అన్నమాట. బోనాలు పోతున్నాయి ఈరోజు, బోనాలు తిరుగుతాయి అన్నమాట. బోనం తీసుకునేటోళ్ళు బోనం తీసుకుంటారు మొదటి రోజు, పట్నం వేసుకునేటోళ్ళు పట్నం వేసుకుంటారు అన్నమాట. అమ్మమ్మ వాళ్ళే నేను గేమ్ చూసి ఎవరో అనుకున్నా. ఇవాళ లాస్ట్ రోజు లెక్క వస్తారు కదా బాగా మంది కదా. స్వామి మాలేసుకున్నారు.
శ్రీరామ్. అందరూ మన అక్కని సపోర్ట్ చేయండి.
Mamatha akka ఛానల్ కూడా చెప్పారా?
Mamatha akka ఛానల్ కూడా సపోర్ట్ చేయండి.
Thank you. మీరు మాలలు ఉన్నారు కాబట్టి ఇక బాయ్ బాయ్ స్వామి గారు, thank you. ఈ టెంపుల్ అయితే వచ్చింది, దగ్గర దాకా వచ్చిన చాలా మంది ఉంటారు కానీ గుళ్ళకి నడు నడు పోదాం బారు. సో టెంపుల్ అయితే ఇది ఇప్పుడు ఎండ ఉంది కాబట్టి కొంచెం ఇంకా బండ్లు వెళ్ళినాయి, ఇంకా గుడికాడికి రాలేదు, గుడికాడికి వచ్చి తిరుగుతారు అన్నమాట. ఇగో ఇక్కడ అన్నప్రసరణ జరుగుతుంది ప్రతి ఇయర్. ఇక రేపే కదా. ఇగో ఇదేమో గుడి చూడురి, కొంచెం లైటింగ్ ఉంది. ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్. మా అమ్మ డైరెక్ట్ ఉంది ఓలు చిరు. సో ఇది గుడి మంచిగా అలంకరించారు కదా ఈసారి, కొంచెం పువ్వులు తగ్గినట్టు అనిపిస్తాను. అక్కడ అందరు ఉన్నారు. ఇక మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత ఇంకా బాగా మంది వస్తారు. ఇక సందు జర్రదు, ఇక బండ్లు తిరుగుతాయి కదా. లోపల జేజు ఉన్నాడు అన్న. ఇగో మమతక్క, హాయ్ మమతక్క, సబ్స్క్రైబ్. ఇగో నీ ఫోన్, నీ ఛానల్. మమతక్క ఎట్లుంది? మమతక్క ఈరోజు బోనం తీసుకుంటుంది. చెప్పు మమతక్క.
నేనైతే మల్లన్న దేవునికి అంటే ఈ దేవునికి అంటే అన్ని దేవుళ్ళు కలిసి నాకు మీరైతే ఇచ్చారు. మీకు నా ఛానల్ చెప్పినా కదా నాకు
ఛానల్ రిలీజ్ అయిందని చెప్పి.
ఛానల్ కూడా అది ఇవాళ రిలీజ్ అయింది. రిలీజ్ అయినాక ఎంత నాకైతే ఏడు కామెంట్ పెట్టిర్రు.
అమ్మ, ఏడు కామెంట్.
సబ్స్క్రైబ్ ఎంత, 36 మంది, 37 మంది కూడా చేసుకున్నారు. మంచిగా అనిపించింది, మస్తు మంచిగా అనిపిస్తుంది. ఎంతో కొంత రూపాయల చాలనని నా వీడియోని చూసి ఉంది.
సో డిస్క్రిప్షన్లో mamatha akka link ఉంటది, పోయి చూసుకో. లడ్డూలు ఇవన్నీ మా కోసమే చేసిర్రు అన్నమాట. పులిహోర, లడ్డూలు ఇవన్నీ మాయి. 20 రూపాయలట. కొబ్బరికాయలు అమ్ము కూడా అమ్ముతురు. సో ఇప్పుడైతే మనం టెంపుల్లోకి పోదాం. ఇక అంతా మీకు తెలిసిందే, నేను ఆల్రెడీ చూపించిన. ఇక్కడ బోనం చేస్తారు, ఇక్కడ నంది ఏముంది, జేజ, లోపల దేవుడు ఉంటాడు. కానీ దేవుని లోపలికి పోవడానికి పాసిబుల్ కాదు, అయితేనేమో చేసుకుంటా, లేకపోతే లేదు. జరగవా? కనిపిస్తుంది. నేను ఇట్లా పోయి తీసుకుంటా దేవుని టెంపుల్. ఇగో మా ఒగ్గోళ్ళు, మా రాయమళ్ళు, మా అన్నయ్యలు, ప్రతి ఒక్కరు. హాయ్ చెప్పు. కనిపిస్తున్నావు? పెట్టు, నాకు పెట్టు. మా దేవుని చూడుర్రి. పోయిన ఇయర్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా. ఇక్కడ ఇవి దేవుని పాదాలు ఇవన్నీ.
నిన్న మైలే కాలే, ఇవాళ పొద్దున మైలే.
సో ఇది మా దేవుడు ప్రతి ఇయర్. అంతకుముందు ఇక్కడ దేవుళ్ళని పెట్టేది అన్నమాట. అంటే గుడి కట్టక ముందు దేవుణ్ణి ఇంట్లోనే పెట్టేసిర్రు. సో ఇది అయిపోయిందిగా, ఇదంతా చేసిర్రు అన్నమాట. ఇది వెనకాల ఇదంతా కట్టించిర్రు. మీరు లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే బాగానే హోమం కాలవడం అవి ఇవి కొన్ని జరిగినాయి కదా. సో ఇదంతా ఇప్పుడు ఇక చేసిళ్ళు. అంతకుముందు దేవుడు ఇంట్లో నిన్న ఊరేగింపిరుగా దేవుణ్ణి. సో అది ఈ ఒగ్గోళ్ళు అక్కడ ఉన్నారు, మాట్లాడుకుంటారు వీళ్ళందరూ. హాయ్. మా బావ గుండు కొట్టించుకుండు. ఇక వీళ్ళు లచ్చ ఉన్ను లిఖిత వీళ్ళందరూ ఇక్కడనే ఉన్నారు. నన్నే తీయరు మీరు. అక్క హాయ్, హరీష్ అన్న హాయ్. హాయ్ చెప్పు, హ్యాపీ ఉగాది. చెప్పిండు. అబ్బా చూసినా, చెప్తేనే చెప్పిండు అన్న తొండి. mamatha akka బోనం ఎత్తుకొని వస్తాంది. ఈడ షూట్ చేస్తున్నారు. అన్న. ఇక్కడ మస్తు వచ్చింది. ఇక్కడ దీపాలు వెలిగిస్తారు అన్నట్టు, అంటే ఎన్ని మొక్కుకుంటే అన్ని దీపాలు వెలిగిస్తారు. సో అక్కడ కూడా అదే అన్నమాట. అక్కడనేమో చిట్టి తీసుకుంటారు. ఇక mamatha akka బోనం అయిపోయి తిరిగినావా? బోనం తిరిగినావా? ఇప్పుడైతే బండ్లు ఇళ్ళ నుంచి వెళ్ళినాయి. అక్కడ మాకు హనుమాన్లు ఉంటాయి అన్నమాట గుండ్ల కాడ. హనుమాన్ల కాడికి పోయి అక్కడ హనుమాన్ల చుట్టూ తిరిగి మళ్ళా ఇక్కడికి మల్లన్న కాడికి వచ్చి మళ్ళీ ఇక్కడ మల్లన్న చుట్టూ మొత్తం తిరుగుతారు. సో అటు వెళ్ళిర్రు కాబట్టి ఇంకా అందుకనే కొంచెం రష్ తక్కువ ఉంది. ఇప్పుడు ఇక కొంచెం కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ ఎడ్ల బండ్లు ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళు కడతారు అన్నమాట. ప్రతి ఇయర్ ఎడ్ల బండ్లు అంటే ఎడ్ల బండ్లు కడతాను మొక్కుకున్న వాళ్ళు దేవుని చుట్టూ ఐదు చుట్లు లేదా తొమ్మిది చుట్లు అట్లా తిరుగుతారు. తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు అన్నమాట. సో ఈ ఎడ్ల బండ్ల పోటీ రేపు వస్తుంది. రేపటి వ్లాగ్ నేను రేపు కూడా చూపిస్తా. ఈ రోజు జస్ట్ అంటే బండి ఎట్లా తిరుగుతుంది, సో ఫెస్టివల్ ఎట్లుంటది, జాతర రష్ ఎట్లా వస్తారు అన్నది ఫస్ట్ వ్లాగ్ వస్తుంది. రేపేమో పట్నాలది మన బండ్ల పోటీలలో ఎవరు గెలుస్తారు అన్నదేమో రేపు చూపిస్తా. బోనాలు వచ్చినాయి. సో ఇక్కడ బోనం చేసుకోవాలనుకున్న వాళ్ళందరూ ఐదు చుట్లు తిరిగి దేవుని దగ్గర తిరిగి వెళ్తారన్నమాట. తిరుగుతారు.
చిక్కుతల్లి తీసుకో జాను.
మీ పాపనా? ఓ చిక్క చిక్క హీరోయిన్ అవుతావు ఇక నువ్వు. దా, ఫోన్ దా. అవ్వ దగ్గర. ఓ, ఇక్కడ మస్తు మంది కూర్చుంటారు. ఇంకా బోనం తీసుకుంటా. ఓ, ఈడ కూసురుగా. అయ్యో, కొద్దిసేపు ముట్టిస్తే ఏమైతుంది? ఇట్లా వస్తారేమో అని చూస్తానా? ఇక్కడ కూడా బాణం. అక్క ఏంది అక్కడికి పోయి అదైతే బోనం ఒక్క పొద్దు ఇడిసత్తా అని చెప్పేసి అన్నది. ఇప్పుడు మా జాతర అంటే ఎంత పిచ్చిగా తిరిగేదాన్ని అంటే నేను, అబ్బా, ఇక ఏంటిగా 2 రూపాయలకు చిట్టీలు వెళ్తుండే. ఆ చిట్టీల పొంటి ఉరుకుదును. వేరే మా టెంపుల్ మొత్తం బాగా పెద్దగా ఉంటుంది లేర్రి. నైట్ అయితే ఇంకా మస్తు ఉంటుంది. ఇగో, ఇవన్నీ బొమ్మలు కొనుక్కునేటోళ్ళు బొమ్మలు కొనుక్కోవచ్చు. ఇంకా రాలే, ఇంకా వస్తాయి ఇక కొద్దిగా అయితే. ఓ, ఇక్కడ ఇప్పుడే కట్టిర్రు ఇది. కనకంబరాలు ఏది కావాలంటే అది, కారం ఇప్పుడు తినాలనుకున్న వాళ్ళు రావచ్చు ఇడికి మా ఊరికి. పకోడీ, వేడి వేడి పకోడీ అవుతుంది. ఇవన్నీ మనయే, మన దుకాణంలే. పుక్కిడికి ఇస్తారు, జానుమడలు అని చెప్పి ఇస్తారు. ఈ తాత అగ్గిపెట్టెలు అమ్ముతున్నా. ఇక చెరుకు రసం. ఫస్ట్ గిట్లా వచ్చేటోళ్ళం, కానీ అట్లా ఇక దేవుని తొవ్వ ఉంటుంది కదా, ఎట్లా ఎటు ముఖం ఉంటే అటు అని అటు పెట్టిరు. మా ఊరు ఎడ్ల బండ్లు. ఎడ్ల బండి జిజ్జిరిన్ జిజ్జిరిన్ జిజ్జిరిన్. తాత బండి ఎక్కుతావా? నేను ఎక్కియానా? ఎక్కియానా?
ఎక్కినాక.
అమ్మో, ఇంకా జెట్ స్పీడ్లో వస్తుంది. అగో, ఏయ్. కొంచెం జరపండి కొద్దిగా బండి. ఓహో, ఇగో లైక్ జెట్ స్పీడ్లో వస్తున్నాయి ఇవి.
ఎందుకు ఆపిర్రు? అందరం కూర్చొని చూస్తున్నాం. ఇటు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్.
ఇటు hi friends.
Hello friends, hi friends.
Hi friends. అయ్యో, నవ్వరాదు. ఆ ముఖం ఇయ్యను. ఈ అది నిద్ర కళ్ళు.
ఇక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చి నాకు ఎట్లుంటాడు?
సిరి వాళ్ళ బండి.
తీసేయండి.
Jet speed. Mintu bro. ఈ హీరో కూర్చున్నాడు. పోరాడు. సిరి పోయింది ఇక మెల్ల, అందులో ఇరుకుతుంది. ఉన్నాయిగా బండ్లు మాయి. బాబాయ్, నెక్స్ట్ అన్నయ్య, నెక్స్ట్ తమ్ముడు, తమ్ముని బండి. రాజన్నోళ్ళ బండి. ముఖం కనిపిస్తలేదు రాజన్నది. మంచిగా వస్తున్నావు. కథం లాస్ట్ ఈ బండి. ఇంకా ఉన్నాయి, ఇంకా వస్తాయి, ఇంకా బాగా వస్తాయి. ఓ, ఇవి ఘోరంగా, ఇవి ఎద్దులు ఎందుకు అంత పెద్దగా ఉన్నాయి? అవతల ఒక చూడు అమ్మ. పోతున్నాయి, గుడి కాడికి పోతున్నాయి బండ్లు. గుడి కాడికి పోయి గుడి చుట్టూ తిరుగుతాయి. ఓ వామ్మో. ఓ, ఓ. ఎట్లా ఉరుకుతుంది? ఓ. స్పీడ్గా పోదా ఇది? మెల్లగా పోతుంది. సిగ్గుపడుతున్నావు వీడియో తీస్తున్నా అని. ఇక ఫుల్ మంది రష్ ఉన్నారు, అందులోకి పోరాదు. దేవుని గుడి దగ్గర బండ్లు వచ్చినాయి. ఇక నేను బండ్లు ఎక్కి వీడియో తీస్తా. కాదు, గీ ఇల్లు మధ్యలోకి వచ్చిందా, లేకపోతే మనమే ఇల్లు మధ్యలోకి వచ్చినాం? గీ ఇల్లు ఒక గాడ కట్టుట్లా అట్లా అనిపిస్తాంది. గివ్వేనా అన్ని బండ్లు? ఇంకున్నాయి. ఏ అసలు ఏం లేనే లేరు మంది. బండ్లు ఏవి? ఇంకా వచ్చేటి బండ్లు? బండ్లే లేవు. బండ్లు, బండ్లు, బండ్లు. నాకు రెండు ఎడ్ల బండి ఇద్దరుగా మంచిగా ఉండు. రొప్పడానికి.